రామారావును కూడా పక్కకు పెట్టి పార్టీని తను నడిపించగలిగింది. ఆ రోజున పార్టీ ఆయన్ని సస్పెండ్ చేసింది ఎన్టీఆర్.
అవును. హ్మ్. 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 హ్మ్.
సస్పెండ్ చేసిన తర్వాత గ్రౌండ్ నుంచి కమిటీలన్నీ తీర్మానించాలి ఎవరు అధ్యక్షుడు అనేది.
హ్మ్. హ్మ్.
ఆ కమిటీలన్నీ చంద్రబాబు వేసిన కమిటీలు కాబట్టి వాళ్ళందరూ ఏం తీర్మానించారు, చంద్రబాబు మా నాయకుడని తీర్మానించారు కాబట్టి అయ్యింది.
హ్మ్. అవును. హ్మ్.
అంటే అక్కడ ఎవరు అల్లుడు అని చెప్పి ఎన్టీఆర్ అల్లుడనే కాదా?
అవును. అంతే. అంతే. హ్మ్.
మరి అప్పుడు ఆ రోజున ఇంకొకళ్ళని ఎవరిని పెట్టుకోలేదు కదా.
హ్మ్.
ఆ రోజున చాలామంది నాయకులు ఉన్నారుగా ఆయనతో పాటు వచ్చింది, వాళ్ళు ఎవరిని పెట్టలేదుగా.
హ్మ్. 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 అవును. హ్మ్.
అప్పుడు ఇదే మాట చెప్పారు, వారసత్వాన్ని జనం యాక్సెప్ట్ చేయరని హరికృష్ణను పక్కన పెట్టారు.
హ్మ్. అవును. అవును.
వారసత్వం బాగోదని చెప్పేసి అతని కొడుకుగా నీకు మంత్రి పదవి ఇస్తానని చెప్పి ఆపారు.
హ్మ్.
ఫైనల్గా ఏమైంది,
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఎన్టీఆర్ కొడుకులకి వారసత్వం వద్దు, తన కొడుకు అప్పుడు మళ్ళీ తనకు అట్లాంటి ఫీలింగ్ రాకూడదు కదా తన విషయంలో, అందుకని వారసత్వం అనేది అట్టేం కాదు, పోరాడి సాధించుకునేది.
హ్మ్. అల్లుడికి రావాలి. హ్మ్. హ్మ్.
అది హరికృష్ణ సాధించుకోలేకపోయాడు, బాలకృష్ణ సాధించుకోలేకపోయాడు, లోకేష్ సాధిస్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అది
అంటే అంటే అలా అనుకుంటే మిగిలిన అల్లులు కూడా సాధించుకోలేకపోయారు మరి ఆ విషయంలో కూడా. బాబు గారికే దక్కింది.
అంతే. అంటే పార్టీ గ్రిప్ అనేటటువంటిది ఆయన చేతుల్లోనే ఉంది కదా.
ఇప్పుడు దగ్గు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు అప్పుడు.
ఇప్పుడు పార్టీని సంస్థాగత నిర్మాణం అనేది కాంగ్రెస్ నుంచి వచ్చిన చంద్రబాబుకి తెలిసినట్టుగా మొదటి నుంచి తెలుగుదేశంలో ఉన్న దగ్గుబాటికి తెలియలా.
హ్మ్. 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 అది. అది కదా!
ఎన్టీఆర్ ఆశీస్సులుంటే చాలు అనే రూట్లో ఉన్నారు దగ్గుబాటి కానీ ఉపేంద్ర కానీ ఆ రోజున.
హ్మ్. హ్మ్.
దగ్గుబాటి ఉపేంద్రే కుడి చెయ్యి ఎడం చెయ్యి.